బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకి, పార్వతీపురం నియోజకవర్గం సీతానగరం మండలం నుంచి విచ్చేసినటువంటి నా ఆత్మ బంధువులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత అభిమానం మీ దగ్గర పొందడం, ఇంత ప్రేమ మీ దగ్గర సంపాదించడం, ఇది ఈ జన్మ సుకృతం కాదు, నా పూర్వజన్మ సుకృతం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరి మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను మనం బొబ్బిలి నుంచి ఇచ్చిన మెజార్టీతో కలిశెట్టి అప్పలనాయుడు గారు ఎంపీ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ ర్యాలీని ఇక్కడితో ముగిద్దామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై JANASENA, జై BJP. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.